V10 news, వేమవరం గ్రామం, గుడ్లవల్లేరు మండలం, కృష్ణా జిల్లా ఏ పీ, కొండలమ్మ గుడి ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మీడియాతో మాట్లాడుతూ, శ్రీ కొండలమ్మ వారి దేవస్థానం దేవాదాయ, ధర్మాదయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చే నడప బడుచున్న దేవాలయమని, ఈ దేవాలయం గుడివాడ నియోజకవర్గంలో ఎంతో విశిష్ట కలిగిన దేవాలయంగా పేరుగాంచినదని, ఈ దేవాలయానికి ఈడే మోహన్ ధర్మకర్తల మండలి చైర్మన్గా వ్యవహరిస్తున్నారని, అదేవిధంగా ధర్మకర్తల మండలి సభ్యులు కూడా ఈ దేవాలయంలో ఉన్నారని, ప్రస్తుతం ఈ దేవాలయంలో సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 తారీకు వరకు దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని ఆయన తెలియజేశారు, అలాగే ధర్మకర్తల మండలి అధ్యక్షులు ఈడే మోహన్ మీడియాతో మాట్లాడుతూ, ముందుగా ఈ కొండలమ్మ అమ్మవారి దేవస్థానానికి నన్ను చైర్మన్గా నియమించిన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నానని ఆయన అన్నారు, నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు ఈ ఆలయానికి కృషి చేస్తానని, అమ్మవారికి సేవలందిస్తానని, ఈ నవరాత్రి సమయంలో వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నేను, మా కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని భక్తులకు సేవలు అందిస్తామని ఆయన అన్నారు.
కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈరోజు 5వ రోజు శ్రీ కొండలమ్మ అమ్మవారు గజలక్ష్మీదేవిగా దర్శనం ఇచ్చుచున్నారు. ప్రతిరోజు కూడా ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో ఉదయం 6 గంటల నుండి ప్రాతకాలార్చనలు, వివిధ హోమ కార్యక్రమములు, తదుపరి 11:30 దగ్గర నుండి సాంస్కృతిక కార్యక్రమములు, తదుపరి సాయంత్రం 5:30 నుండి సాయంకాలార్చన, పంచహారతులు, నీరాంజన మంత్రపుష్పములు, చతుర్వేశస్తి జరుగుతుంది. అదేవిధంగా 30వ తారీఖున అన్న సమారాధన కార్యక్రమం సుమారు 30,000 మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా రేపు 30వ తారీఖున జరుగుతుంది. ఈ రోజున శ్రీ శివసంతోష్ శర్మ గారు, ఇతర ఋత్విక్కులు, సిబ్బంది సమిష్టిగా లక్ష పూజ, లక్ష కుంకుమార్చన కార్యక్రమం, శ్రీ స్వయంభూ అమ్మవారికి పంచామృత అభిషేకం కూడా నిర్వర్తించడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం క్యూ మార్గాలు, అదేవిధంగా క్యూ కాంప్లెక్స్లు కూడా నిర్మాణం చేసి ఉన్నాం. ఉచిత దర్శనం కూడా ఈ దేవాలయంలో భక్తులకు సౌకర్యార్థం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ నవరాత్రులు 11 రోజులు కూడా మా గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెనిగండ్ల రాము గారి ఆదేశాల మేరకు మా ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, సభ్యులు కూడా ఈ దేవాలయం దగ్గరే ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అదేవిధంగా ప్రసాద పంపిణీ కానీ, వారికి మంచినీరు సదుపాయం కానీ, వారి పిహెచ్సి వారు కూడా ఈ 11 రోజులు కూడా పిహెచ్సి సెంటర్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా కృష్ణా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు గుడివాడ డిఎస్పీ గారు, అదేవిధంగా గుడివాడ రూరల్ సిఐ గారి ఆదేశాల మేరకు గుడ్లవల్లేరు ఎస్ఐ సత్యనారాయణ గారు, వారి సిబ్బంది కూడా ఈ 11 రోజులు నిరంతరం భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసి వారు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఈ దేవీ నవరాత్రుల్లో ఈ 11 రోజులకు ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, అదేవిధంగా మెయిన్ రోడ్డు మీద పెద్ద వాటర్ ప్రూఫ్ పందిరి నిర్మాణం చేయడం జరిగింది. ఈ దేవాలయంలో శరన్నవరాత్రుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నామని కూడా ఎప్పటికప్పుడు మీ మీడియా ద్వారా, పత్రికల ద్వారా మేము తెలియపరచడం జరుగుతుంది. ఎంతో విశిష్టత కలిగిన అనగా ఉభయ కృష్ణా జిల్లాలో శ్రీ విజయవాడ కనకదుర్గ అమ్మవారి తదుపరి ఈ కొండలమ్మ అమ్మవారు ఎంతో విశిష్టమైన దేవాలయం కాబట్టి ఈ ప్రాంతం వారే కాకుండా ఇతర ప్రాంతం నుండి కూడా భక్తులు వచ్చి శ్రీ అమ్మవార్లను దర్శించి పాల పొంగల్ నివేదన, అలాగే ప్రతినిత్యం జరిగే పూజా కార్యక్రమంలో పాల్గొని ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ దేవాలయంలో శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయం మెయిన్ రోడ్లో ఉండటం వల్ల భక్తుల సౌకర్యార్థమై వారికి అన్ని సౌకర్యాలు కల్పించడం వల్ల భక్తులు ఎంతో తృప్తి పొందుతున్నారు. ముఖ్యంగా మా ధర్మకర్తల మండలి అధ్యక్షుల వారు చైర్మన్ గారైన మోహన్ గారు ఈ దేవాలయం అంటే ఎంతో ఇంట్రెస్ట్ చూపి వారు దగ్గరుండి చూసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రీ అమ్మవారిని దర్శించి పూజాది కార్యక్రమాలలో పాల్గొని ఇక్కడ నవరాత్రుల్లో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వీక్షించి శ్రీ అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.
ముందుగా ఈ కొండలమ్మ అమ్మవారి దేవస్థానానికి నన్ను చైర్మన్గా నియమించిన మన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి ముందుగా ధన్యవాదములు. నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు ఈ ఆలయానికి కృషి చేస్తానని, అమ్మవారికి సేవలు అందిస్తూ ఇక్కడ ఎటువంటి వచ్చిన భక్తులకి ఎటువంటి ఈ నవరాత్రి టైంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నేను మా కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొంటామని మనం చేసుకుంటున్నాం.
దేవస్థానం విశిష్టతను గురించి, శ్రీ అమ్మవారి వైభవం గురించి V10 news ద్వారా భక్తుల్లోకి ప్రచారం చేసి ఇంకా దేవాలయ అభివృద్ధికి తోడ్పడతారని V10 news వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా ఈ దేవాలయ అభివృద్ధికి జరిగే కార్యక్రమాలకి నిరంతరం మీ ఛానల్ ద్వారా భక్తులకు తెలుపవలసిందిగా V10 news వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.